Hi hello welcome back to our channel B Town Laughs. మన హిమాయత్ అనే అబ్బాస్ వచ్చేసి జేబు దొంగల ప్రాంక్ అయితే చేశారు. ఈ వీడియో అయితే చాలా కామెడీగా ఉంటుంది, అందరూ చూసి ఎంజాయ్ చేయండి. Let's watch.
Purse కొట్టిపోతున్నా ఏందన్నా వాంది?
కాదు, నేను ఆయన కొట్టి పెట్టి అలా చేసి నీవు చూస్తావు వాళ్ళు
చేసింది ఎవరు? చేసింది ఎవరన్నా?
కాదు, ఏంది పర్సు కొట్టినావు నువ్వు?
అన్నా చేసింది ఎవరన్నా? జోబులో
ఉండు, దానిలో డబ్బులు ఉండాలా?
కాదు, అట్లా కాదుయా. నువ్వు నువ్వు దేవుని అల్లతోడు పెట్టుకో, నువ్వు దేవుని అల్లతోడు పెట్టుకో, తోడు పెట్టుకో, అల్లతోడు పెట్టుకో.
దానిలో డబ్బులు ఉండాలంటే నువ్వు చేసినావు, అల్లా చేసినావు, అల్లా అల్లా తోడలే ఏం తోడలే, చేసినావా లేదా అంది.
నువ్వు డబ్బులు ఏవి తిన్నారు?
నాకేం పని చేయనికి?
చూడు డబ్బులు ఏమంటావా అన్నా? నేను అన్నా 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 అడుగు
అట్లా అట్లా పిడకతలు చెప్పొద్దన్నా.
నువ్వు డబ్బులు తిన్నా?
అడుగు వీడిని అడుగు.
నేనేం తీసుకున్నా? ఏ నాకు నేను ముస్లిం పట్టుకుని వీడేలే
మీరు చూసినా చూడలే? చూడలేదు కదా, అది వాళ్ళు చూడలే. నువ్వు చేసినావు, నేను చూసినా, నేను చూసినా
నేను ఏలే స్వామి. ఇందా నీ చూసుకున్నాక డబ్బులు, నీ చూసుకున్నాక డబ్బులు, నీ చూసుకున్నాక డబ్బులు.
చేసినావు.
నీ ఇంట్లో ఐదు నీ ఇంట్లో ఐదు వందలు ఉండాలా?
నేను ఏలే స్వామి, నువ్వే వేసి
వాని జోబులో చేసినావంటే పొద్దునే వానికి ఇచ్చిపో, డబ్బులు ఇచ్చిపో.
ఏంది మీరు పొద్దున్నే స్వామి ముసలి
డబ్బులు ఇన్నా?
లేవా అసలు తీసుకున్నాను ఆయన ఏం అసలు
నాకేం తెలుసు, వానికి డబ్బులు ఇచ్చిపో.
డబ్బులు ఇన్నా?
ఉన్నానంట ఎంత ఉండాలా?
ఐదు వందలు ఉండాలా?
చూడు, తీసుకునే చూడు.
నువ్వు జోబులో చేయండి చేస్తున్నావు.
ఐదు వందలు యాభై.
నేను ఏలే స్వామి, ఈయనే తీసినాడు, ఈయన తీసుకున్నాడు, కింద వేసినాడు.
వెనక నువ్వు వెనకలు ఎందుకు కాదు?
ఎన్కిలున్నా నువ్వా నేనా?
నేను బీడు దాకుండా వస్తున్నా, నేను బీడు దాకుండా వస్తున్నా స్వామి.
ఎన్కిలున్నాయి నువ్వా నేనా? అన్నా ఈయననే పట్టుకో.
ఏం పట్టుకో
స్టేషన్ పోమన్నాను, డబ్బులు ఇస్తే డబ్బులు.
కాదయ్యా స్వామి, నన్నెందుకు సతాయిస్తావు?
ఏమి చూసినావా? నువ్వు చూసినావా?
లేదన్నా నువ్వు చూసినావా? నువ్వు తీసినావు మళ్ళా ఆడుతున్నావు ఆడుతున్నావు ఆడుతున్నావు.
నేను తీయలేదన్నా స్వామి, దేవుని తోడు, దేవుని తోడు, దేవుని తోడు.
అడుగు ఆ పిల్లడు అడుగు ఆ పిల్లడు నువ్వు నేను చూసిన.
నాకు తీసుకుంటే నాకు ఉంటాయి కదా, నాకు తీసుకుంటే నాకు ఉంటాయి కదా. నేను తీయలే స్వామి, తీసుకుంటే అట్టు మా అమ్మ మీద
ఒట్టేసుకో ఒట్టేసుకో. ఏంది ఇది చేయి అది చేసుకో, ఒట్టు బిల్లు బాబు.
ఒట్టు అమ్మ తోడు.
ఏ ఒట్టు?
నేనే నాకే పని తీయనికి ఐదు వందలు.
నేను చెప్తా అమ్మతోడని, నేను చెప్తా అమ్మతోడని, నేను చెప్తా అమ్మతోడని, అమ్మతో నేను చెప్తా.
మీరెవరో నేనెవరో తెలుసు. ఆహా, మీరెవరు నేనెవరు అసలు?
ఏది అది ఫోన్?
మీరెవరు?
తెలిసిన వాడు కొట్టాలా? తెలియకూడే కొట్టాడు, తెలియకూడే కొట్టాడు, తెలియకూడే కొట్టాడు.
నేను మాకు తెలియదు సత్యపుల
అందుకే కొట్టినావు, అందుకే కొట్టినావు, అందుకే కొట్టినావు.
కొట్టలేదా స్వామి?
దో లేవంట డబ్బులు.
డబ్బులు నాకేం తెలుసు? అది మీరు తోపర్సు పెట్టుకొని వచ్చి డబ్బు ఉన్నాయనుకుంటే
నేను నాకు నాకు ముందు నువ్వు డబ్బులు
డబ్బులు లేవు, నాకు తీసుకోలేదా స్వామి? నాకేం పని మీ డబ్బులు కూడా నీకు?
అద్దు ఆయన, అద్దు ఆయన అయిపోయాడు,
తీసుకున్నా అంటున్నాడు.
ఎవరన్నా
అద్దు ఆయన అయిపోతున్నాడు.
చూసినా అంట
ఎవరైనా
అన్నా, చూసినారా అన్నా మీరు?
నాకంటే
చూడలేదు.
వాళ్ళు చూడలేదు, మాకేం పని లేదు స్వామి మీ డబ్బులతో?
ఆయన చూడలేదు. నాకు తెలియదు స్వామి, నువ్వు ఇవాళ
మాకు తెలియదు,
నువ్వు నాకు డబ్బులు ఇవ్వాలా, నేను పోను.
ఏం పెట్టుకున్నావో పెట్టుకో.
నాకే పర్సు, నీ పర్సు పెట్టుకో ఓ స్వామి.
నాకేడా పర్సు, నాకొద్దు స్వామి.
నో స్వామి, నువ్వు ముందు నేను నాకు బిపి గిపి తెప్పి ఆగు.
ఏడపోతున్నావు?
ఏదో నన్ను కూడా అడిచారు. నేనే కూడా నాకేం పని చేసేసుకో, మీ డబ్బులు నేను తీసుకోని నాకు అవసరం ఏమయ్యా ముసలోడికి?
నువ్వు చేసినావు, నువ్వు చేసినావు స్వామి.
నేను నేను చేయలేదు, నేను నేను చేయలేదు స్వామి. అల్లా తోడు, స్వామి అల్లా తోడు, మా మీ అల్లా తోడు, మా దేవుని తోడు, మా మీ అల్లా తోడు, మా దేవుని తోడు.
మళ్ళీ ఎటు మళ్ళీ ఎటు వచ్చింది అది? వచ్చింది అది ఎటు వచ్చింది అది?
నాకు తెలియదు స్వామి, నాకు తెలియదు. నన్నేం సతాయి మా సతాయి
మళ్ళా కూర్చుంటావు పోయి.
ఏ నేను అయితే పోను రా స్వామి, నాకు డబ్బులు ఇవ్వాలా మీరు ఇద్దరు.
మాకే పని చేస్తాం తీసుకుని మీ డబ్బులు.
నాకేం పని స్వామి, దేవుడు నడిచిపెట్టు.
నువ్వు నాకు సాయంత్రం నెంబర్ సాయంత్రం ఇస్తలే.
నాకు సాయంత్రం ఏదో
నెంబర్, నీ ఫోన్ నెంబర్.
నా నెంబర్ అనుకో.
ఎందుకు డబ్బులు ఎందుకు కొట్టేసినావు?
నేను ఎందుకైనా నీ నెంబరు, నా నా నెంబర్ నీకేం పని చేస్తాను నేను పోలీసులు చేస్తాను నేను పోలీసులు.
డబ్బులు ఓ నాది సామి, అది
ఎవరిది?
నాది. ఎవరు ఎట్లా చేసినావు? దీంట్లో డబ్బులు ఉండాలి ఐదు వందలు
కొట్టే కింద పడతావు, కొట్టే కింద పడతావు.
తీసి మళ్ళా ఎవరు తీసింది?
ఇంతమంది ఉన్నారు, నువ్వు
మీరిద్దరే ఉన్నారు కదా ఇంట్లో, ఎవరు తీసింది?
ఇది కింద పడింది, నేను ఎత్తి ఇచ్చిన ఆయనది అనుకున్నా నేను.
చేతలు చేస్తావు. నాది ఎందుకై నేను వాటిని కింద పడేసిన నాకెలా
నీది కాదా? అది అనుకున్నా నేను. ఇది
దీంట్లో డబ్బులు ఉండాలా?
నకరాలు చేయగాకరి
నకరాలే స్వామి, డబ్బులు డబ్బు డబ్బులు డబ్బులు.
నీది, అది ఇచ్చిన నీకు.
చేతలు చేస్తాడా?
నీది కాదా అది?
నువ్వు నువ్వే కదా ఇంట్లో ఉండేది.
ఎవరిదో బా కింద పడింటే ఆయన ఇచ్చి నాకేం నాకెందుకు వస్తున్నావు నా మీద? ఆయన అడుగు,
చూడు, ఆయన అడుగు అంటావాడు.
నా మీద వస్తా.
నన్ను పట్టుకోవడానికి కావాల్సింది ఖర్చు కాదురా, కలేజా. అది ఎలా ఉంటుందో చూపిస్తాను చూడు. సత్తిరెడ్డి!
అది ఎవరే స్వామి?
ఇక్కడ చేతలు చేస్తే సావధానం చేస్తావు.
ఫస్ట్ నాది,
చేతలు చేస్తారా? చేతలు చేస్తావు,
ఎవరి కొడుకు వీడు?
మా మా అన్న ఆడు
ఆ డబ్బులు
చేతలు చేస్తావు.
డబ్బులు.
నాకు తెలియదు స్వామి, ఎవరిదో అది.
నో ఏం మీరు ఇద్దరు నా అర్థం కాలే.
నా మీద వస్తున్నావు,
ఏ ఎవనే
ఏమి
నా మీద నా మీద ఎందుకు వస్తున్నావు?
ఎవనే
ఎవరు ఎవరు తీసుకునేది? బంద్ చేస్తున్నాం
అడుగుపో, ఎవరు తీసుకున్నాడు
చేతలు చేస్తారా?
ఫోన్ ఎవరు తీసుకునేది?
నాకేం తెలుసు
తీసుకుంటాడా? వాడు వచ్చి చేతలు చేస్తాడా? నాకు వద్ద కింద.
అన్నా. నువ్వు చూసినా అన్నా?
చూడలే
సార్, నువ్వు చూసినా సార్?
ఓ ఈ స్వామి నువ్వు
హలో, ఏందన్నా ఆయన నాకు చేతిలో పెట్టాను నేను
నా నాది ఆయన ఎట్లా ఇస్తాది నాదని?
నాకేం తెలుసునని ఆయన ఎమ్మడి పోతే నేను పోతాను అబ్బా.
దీనిలో డబ్బులు ఉండాలా?
హలో హలో, చూసి మాట్లాడాలి. నేను వచ్చినది ఇప్పుడు
దీనిలో డబ్బులు లేవు.
ఎప్పుడని కానీ నువ్వు చేయి పెట్టినా పెట్టలేదు నాకు ఇప్పుడు.
ఆ ఎవరన్నా తీసుకునేది? ఆ
అదే రాకపోదారన్నా పోలీస్ నేనుంది కదా, మీకున్నే కావాల్సింది. డబ్బులు అడుగుతున్నాను, డబ్బులు అడుగుతున్నా.
నాకు డబ్బులు. ఓ ఓ
ఇప్పుడు నీ ముందు వెనకలు వచ్చలే ఆయన, నువ్వు వెనకలు వచ్చలే, ఆయన నువ్వే వచ్చలే, ఆయనకు ఆయన పట్టుకున్నాడయ్యా.
ఎవరు మా వచ్చినాడు. నీ కాడ ఎందుకు ఉంది మళ్ళా? ఏమి పోలీస్ స్టేషన్ కాడ ఎందుకు పోతా?
పోలీస్ ఉన్నారు పోదానండి.
నా నా డబ్బులు ఇచ్చిపో, నా డబ్బులు ఇచ్చిపో.
నువ్వే ఎప్పుడు వచ్చిలే, నీకు ఎప్పుడు వచ్చినా రాలేదా, నీకు ఎప్పుడు వచ్చినా రాలేదా, ఎందుకు వచ్చినా నువ్వు మాతో ఇప్పుడు?
ఏ
ఆయన పట్టుకోమంటే మీ ఏదో ఫ్రెష్ వీడియో తీస్తావయ్యా.
హాయ్ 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 బ్యాంక్లో ఫోన్ ఉందా?
శ్రీశైలానికి పోవాలి, శ్రీశైలానికి పోవాలి.
ఫోన్ ఉందా?